అంటే మీరు ఇంటి చుట్టూ లేదా బయట కూడా దీన్ని పెట్టుకోవచ్చు. దాదాపు అన్ని దిశల్లో చూడవచ్చు. మీ ఇంటి బయట ఏ ఏరియా కూడా మిస్ అవ్వదు. ఫిఫ్త్, స్మార్ట్ మోషన్ ట్రాకింగ్ తో వస్తుంది. ఈ కెమెరా దగ్గరికి వచ్చి ఎవరైనా కదిలితే ఆటోమేటిక్ గా వాళ్ళని ట్రాక్ చేస్తుంది. ట్రాక్ చేయడంతో పాటు వాళ్ళని ఫాలో అవుతుంది. అంటే వాళ్ళు కదిలితే వాళ్ళతో పాటుగా ఈ కెమెరా కూడా తిరుగుతుంది. దాంతో మీకు ముఖ్యమైన మూమెంట్స్ మిస్ అవ్వవు. Sixth, multiple detection for free A I detection. ఈ కెమెరాలో ఇన్ బిల్ట్ ఏఐ ఉంటుంది. ఇది మనిషి కదలికలను గుర్తించి నోటిఫికేషన్ ఇస్తుంది. అలాగే మీరు కస్టమ్ జోన్లు లేదా బౌండరీస్ ని సెట్ చేయవచ్చు. ఎగ్జాంపుల్ కి గేటు దగ్గర మాత్రమే అలర్ట్ రావాలి అని పెట్టుకుంటే వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అలర్ట్ ఇస్తుంది. సాధారణంగా అవుట్డోర్ సెక్యూరిటీ కెమెరాలను మనం బయట ఫిట్ చేసుకుంటాం కాబట్టి ఈ కెమెరా ముందుకి రోడ్ల మీద తిరిగే అందరూ వస్తారు కాబట్టి అన్ని అలర్ట్స్, అన్ని నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి అలా రాకుండా మనం పర్టిక్యులర్గా మన ఇంటి ముందు మన గేటు దగ్గరన లేదా గేటు పక్కగా లేదా గేటు తీసుకుని ఎవరైనా లోపటికి వస్తే ఆ బౌండరీస్ని మనం ఇక్కడ సెట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ బౌండరీస్లోకి ఎవరైనా వస్తే ఈ ఏఐ డిటెక్షన్ ద్వారా మనకి నోటిఫికేషన్ అలర్ట్ ఇస్తుంది. ఈ ఏఐ డిటెక్షన్ ఫీచర్ వల్ల.